మరి అదే వాలంటరీ వ్యవస్థని ప్రజెంట్ మీ తెలుగుదేశం పార్టీ కూడా కొనసాగిస్తాను అంటున్నారు.
మీకు చంద్రబాబు నాయుడు చాలా అనుభవజ్ఞుడు, ఆలోచన పరుడు, చాలా మేధావి. ఎందుకంటే ఈరోజు వాలంటీర్ వ్యవస్థను తీసుకున్న తర్వాత వాళ్ళ మీద ఒక అజమాయిషీ ఉంటుంది. వాలంటీర్ల మీద కూడా ఆ గ్రామ నాయకుడో, ఆ గ్రామ సర్పంచో, లేదంటే ఆ కన్సర్న్ సచివాలయం ఆఫీసరో అజమాయిషీ అనేది ఒకటి ఉంటుంది. ఈ అజమాయిషీ ఉన్నప్పుడు వాడు కంట్రోల్లో ఉంటాడు. ఈ అజమాయిషీ ఈ రోజు లేదు. ఎవడికి వాడే పెత్తనం, నా ఇష్టం, నేనేమైనా చేస్తా అనే తీరులో గతంలో జరిగింది.
ఓకే.
ఈరోజు ఆయన అనుభవంతో ఈరోజు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చిన వాళ్ళంటూ వాళ్ళు ఏ విధంగా పనిచేస్తున్నారు, ఎంతవరకు పనిచేస్తున్నారు, వాళ్ళ చేత ఇంకేం పని చేయించుకోవాలా, మనకుండే బడ్జెట్ ఎంత, ఇవన్నీ కూడా కొంచెం ఆలోచించి చేయగలిగిన సమర్థుడు, తెలియగలడు, తెలివితేటలు కలిగినోడు చంద్రబాబు నాయుడు, కాంగ్రెస్ పార్టీ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇంత దారుణమైన పరాజయాన్ని మూటగట్టు?
తప్పదు సార్ ఇవన్నీ. ఎందుకంటే మీరు చేసుకున్న ఏనుగున దాన్ని నెత్తి నాది మట్టేసుకున్నది అనే విధంగా నీకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన తర్వాత నువ్వు రాష్ట్రాన్ని కనీసం పది పదిహేను సంవత్సరాలు పాలించుకునే శక్తిని నీకు ఇచ్చారు. ఆ శక్తిని నువ్వు ఈరోజు అంత దారుణంగా పదకొండు సీట్లకు నువ్వు పడిపోయావంటే నువ్వు ఏ విధమైన హరాస్మెంట్లు, ఏ విధంగా పైన హై లెవెల్లో కరప్షన్ ఏ విధంగా జరిగింది, శాండు, లిక్కరు, బ్రాందీ విషయం ఎత్తుకోండి. బ్రాందీ విషయాల్లో ఒక మనిషి పోయి ఎక్కడా మనం గతంలో ఎప్పుడు చూడలా, షాపుకు పోతే వంద రూపాయలు డబ్బులు ఇచ్చాము, తెచ్చుకున్నాము. అదే ఈరోజు సిస్టమ్ మారింది, రకరకాల ఫోన్ పేలు వచ్చినాయి, రకరకాల డబ్బులు వచ్చినాయి. ఎవడో కష్టం చేసి ఉంటాడు, వాడు సాయంత్రం పని చేసుకొని బ్యాంక్ షాప్లో పోతాడు, వాడికి డబ్బులు ఉండవు, వాడు ఫోన్ పేలో డబ్బులు ఉంటాయి. ఫోన్ పే చేస్తానంటే కుదరదు అన్నాడు. అన్ని అనఫిషియల్. అఫిషియల్ అయితే నీకు క్యాష్ తీసుకో, నువ్వు ఫోన్ పే చేయించుకో, ఇబ్బంది ఏముంది.
ఎస్, ఎర్రగడ్డలు అమ్మినా కానీ ఫోన్ పే కొట్టచ్చు.
ఫోన్ పే కొడుతున్నారు. ఈరోజు నువ్వు ఫోన్ పే లేదన్నావు. శాండు శాండు ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు ఫ్రీగా ఇచ్చాడు. మీరు వచ్చి ఎంత ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్ళిపోయారు రేట్లు, అది ఎవరికి ఇచ్చారు? రాష్ట్రంలో ఒక ఇద్దరికో ముగ్గురికో టోటల్ కాంట్రాక్ట్ బేస్ చేశారు. ఎంత పోతుందో తెలియదు, ఎంత అమ్ముతున్నారో తెలియదు.
మరి మైన్లు సార్, ల్యాండ్
ల్యాండ్, మైన్లు రకరకాలు.
అంతా మాఫియానే.
తర్వాత భూములు సర్వే చేశారు, మంచి మనే.
ఓకే ఓకే
భూములు సర్వే చేస్తే ఎవరికైనా లేబర్కి సంబంధించి కానీ పెద్దోళ్ళకి సంబంధించి కానీ వాళ్ళ ఆస్తి ఎంత ఉంది ఏందనేది తేలవడం అనేది కరెక్ట్. కొంతమందికి అసలు పుస్తకాలు లేవు, కొంతమందికి సర్వే చేయించుకునే దానికి ఇబ్బంది ఉంది, చేయించుకోలేక రకరకాల ఇబ్బంది. సర్వే చేయి, మంచి విధానమే. కానీ సర్వే చేసిన తర్వాత సర్వే చేసిన రాళ్ల మీద మీ బొమ్మలు ఏంది?
<laughs> ఉమ్.
బొమ్మలు వేశారు, బాగానే ఉంది. పాస్ పుస్తకాల మీద మీ బొమ్మలేంది?
ఉమ్.
పబ్లిక్ మీకు వాస్తవం చెప్తున్నాను, అబద్ధం కాదు నేను చెప్పేది. మాకు ఒక కాలనీ ఉంది, మిక్స్డ్ కాలనీ, గిరిజనులు బీసీలు అందరూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
ఆ కాలనీలో ఇద్దరు వ్యక్తులు అరవై సెంట్లు డెబ్బై సెంట్లు ఎకరా పొలం ఉండేవాళ్ళు.
ఉమ్.
వాళ్ళు అడిగారు, నేను వాస్తవంగా చెప్తున్నాను, ఇది వాస్తవం, అయ్యా మా పాస్ పుస్తకం మీద ఆయన బొమ్మ ఏందయ్యా, రేపు మాదంటే మేము ఏం చేయాలయ్యా
ఉమ్. ఉమ్. ఓహో. ఉమ్. ఉమ్.
అనే స్థాయికి భయపడిపోయారు.
ఉమ్. భయం.
లేబర్లో కూడా ఒక భయాందోళన వచ్చేసింది, అగ్రవర్ణాల్లో భయాందోళన వచ్చింది, మిడిల్ క్లాస్లో భయాందోళన వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏంది ఇది, ఎక్కడికి పోతుంది, ఈ విధంగా పోతే ఏం చేయాలా?
ఉమ్. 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 ఉమ్.
దాని మీద ఒక చిన్న ఇష్యూ వస్తే తహసీల్దార్కి సంబంధం లేదు, ఆర్డీఓ చేయకూడదు.
సార్. ఉమ్. ఉమ్.
నువ్వు ఎక్కడో పోయి నువ్వు కోర్టుకు పోయి
దానికి ఒక ప్రత్యేకమైన విభాగాన్ని పెట్టి ఒక రిటైర్డ్ ఎంప్లాయీకి దానికి బాధ్యతలు చేసి ఉమ్.
బాగా నువ్వు కోర్టుకు పోయి తెలుసుకోవాలంటే ఒక ఎకరా రెండు ఎకరాల సమస్య ఉన్నవాడు పేదోడు, వాడు నిద్రలేసి కూలి పని చేస్తున్నాడు, వాడికి ఒక ఇరవై సెంట్లు పది సెంట్లు లేదా ఏదైనా ఇబ్బంది జరిగితే వాడు ఎక్కడో కోర్టుకు పోయి తెలుసుకోవాలంటే వాడు ఏం తెలుసుకోవాలి, ఎట్లా తెలుసుకోవాలా?
సో
అసలు ఆ సిస్టమ్ ఎవరు చెప్పారు మీకు? అది కరెక్టేనా?
సో మొత్తానికి ఇలాంటి ప్రభుత్వ వ్యతిరేక నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఏనుగు నెత్తిన ఏనుగు మట్టేసుకున్నట్టు అయింది అంటారు.
చాలా చాలా చాలా
ఓకే ఓకే సార్, మీ కోవూరు నియోజకవర్గ విషయానికి వద్దాం. ప్రత్యేకించి మీ సోమరాజుపల్లి పంచాయతీ విషయానికి వద్దాం. డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఎలా ఉన్నాయి సార్?
సార్, మేము గతంలో ఎంతవరకు చేయగలమో అన్నీ చేశాం, ఎక్కడా ఎవరికి ఇబ్బంది పడే విధంగా చేయలే.
ఓకే.
ఈరోజు మీరు మా పంచాయతీ చూడండి, టోటల్గా ఇప్పుడు కొత్తగా ఇచ్చిన లేఅవుట్ తప్పక ఎక్కడా మేము ఒక మూర సిమెంట్ రోడ్డు లేదు అని అడిగేవాళ్ళు లేకుండా చేశాం.
All states.
All streets, all hamlets,
ఆహా
ఒక విలేజ్ కాకుండా మాకుండే హామ్లెట్స్ కూడా చూసుకోండి, ఎక్కడ ఒక మూర మాకు అవసరము ఆగిపోయింది వేయలేకపోయారు అనే పని లేకుండా చేశాం.
సార్.
ఇప్పుడు ఉండే కొత్తగా లేఅవుట్ ఇచ్చారు, ఆ లేఅవుట్ లో కొంత చేయాల్సి ఉన్నాయి, అక్కడ కొంచెం లైట్లు గేట్లు పోల్స్ చేయాల్సి ఉన్నాయి, అవి కొంత
సార్ లేఅవుట్ అంటే తొమ్మిది అంకణాల స్థలం సార్.
తొమ్మిది అంకణాలు
సార్ మరి ఇప్పుడు మీ ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మేము పద్దెనిమిది అంకణాల స్థలం ఇస్తున్నారు, మరి దీనిపైన ఎలాగ ముందుకెళ్ళబోతున్నారు మీ గ్రామం?
సార్. ఆల్మోస్ట్ మా విలేజ్లో ఇంకా కొత్తగా పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళకి ఏదైనా అవసరాలు ఉంటే తప్పక ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. మొన్న అందరికి ఇచ్చారు తొమ్మిది అంకణాలు అని. అది కూడా ఒక తప్పే, తొమ్మిది అంకణాలు అనేది కూడా అది కరెక్ట్ కాదు. ఎంత తక్కువలో తక్కువన్నా పన్నెండు అంకణాల నుంచి పదహారు అంకణాలు ఆ విధంగా ఇస్తేనే ఒక ఇల్లు కట్టుకుంటాడు. ఈరోజు రండి మీరు కాలనీలో ఇల్లు కట్టున్నారు, కాంపౌండ్ వాళ్ళు కట్టుకునే దానికి కూడా లేకుండా ఇది గోడల్లాగా పెట్టి ఇల్లు కట్టేసి, వాడు మోటార్ సైకిల్ పెట్టుకునే దానికి లేదు కనీసం చిన్నోడు.
ఉమ్. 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 ఉమ్.
ఒక ఆవు, ఒక బర్రె, ఒక గొర్రె, పేదోళ్ళు అంటే అన్ని సహజంగా ఎన్ని గ్రామాల్లో ఉంటాయి కదా, గిరిజనులు, అర్జనులు, రకరకాల వాళ్ళు, ఒక బర్రె ఉంటుంది, గొర్రె ఉంటుంది, గిడ్డం వేసుకుంటారు.
ఉమ్. ఉంటాయి సార్.
ఇవన్నిటికీ కూడా ఇంతకు ముందు ఇచ్చారు పాత రోజుల్లో పద్దెనిమిది అంకణాలు.
ఉమ్. పద్దెనిమిది ఎకరాల
ఈరోజు బ్రహ్మాండంగా వాడు ఇల్లు కట్టుకున్నాడు, కొంచెం స్థలం పెట్టుకున్నాడు, అన్ని వాడే చేసుకోవాల్సిన ఒక బర్రెని కట్టేసుకున్నాడు, గిడ్డం వేసుకున్నాడు.
ఉమ్.
ఈరోజు నువ్వు ఇచ్చే తొమ్మిది అంకణాల స్థలం దారుణం అయ్యి అది కూడా వేస్ట్.
అది కూడా వేస్ట్. ఉమ్.
ఇచ్చి ఇచ్చారు, ఏం సుఖం ఇచ్చిన దానివల్ల, దానివల్ల ఉపయోగం ఏంది?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఉపయోగం ఉండాల.
ఉమ్.
ఉపయోగం లేని దాన్ని మీరు ఇచ్చి
సో దాదాపు చాలా స్కీమ్స్ అన్ని ఉపయోగం లేకుండానే పోయినాయి అంటారు. ఓకే సార్, చంద్రమోహన్ రెడ్డి గారు, సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన మీరు ఎన్ని పదవులు నిర్వహించారో తెలుసుకోవచ్చు? పార్టీ పదవులు కావచ్చు.
సార్ నేను పదవులంటే నాకు రెండు వేల నాలుగులో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు గెలిచిన తర్వాత రెండు వేల ఆరులో సాగునీటి సంఘాలు ఎలక్షన్స్ వచ్చినాయి, ఉమ్మడి సర్వేపల్లిలో వచ్చినాయి.
ఉమ్మడి సర్వేపల్లి. ఉమ్.
అప్పుడు సోమరాజుపల్లి, మైపాడు, నరసాపురం ఈ మూడు విలేజ్లకు సంబంధించి నన్ను ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఏకగ్రీవంగా నామినేట్ చేసి ఏకగ్రీవంగా ఎలక్షన్ చేసి నాకు నీటి సంఘాల అధ్యక్షుడు ఇవ్వడం జరిగింది.
ఉమ్. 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 ఉమ్.
తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆయన టీడీపీలోకి పోయిన తర్వాత ఆయనతోటే మేము ఫాలోయర్లం కాబట్టి మేము కూడా ఆయనతోటే పోయాము.
ఉమ్.
రెండు వేల పద్నాలుగులో పోతే ఆయన కోటాలో రూరల్లో ఆయన కోటాలో నెల్లూరు మార్కెటింగ్ కమిటీ డైరెక్టర్గా ఆయన నామినేట్ చేయడం జరిగింది.
పద్నాలుగులో. ఓకే. ఉమ్. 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 ఉమ్.
రెండు పదవులు చేసి ప్రజెంట్ మా మిస్సెస్ సర్పంచ్.
సో ప్రజెంట్ సర్పంచ్గా ఉన్నారు. ఓకే సార్, ఇంకా దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్లో మీ సర్పంచ్ పదవీ కాలం పూర్తి అవుతుంది. మరి ఇప్పుడు వచ్చిన ఈ కొత్త ప్రభుత్వం అయినా సరే పంచాయతీ నిధుల్ని విధుల్ని సమర్థవంతంగా మీకు అప్పచెప్తుంది మీరు ఆశాభావం వ్యక్తం చేస్తారు?
సార్, పంచాయతీరాజ్ శాఖ అనేది పవన్ కళ్యాణ్ గారికి నిర్వహిస్తున్నారు కాబట్టి ఆయన మనం వింటున్నాం, ఆయన టీవీల్లో చెప్పే ఇవన్నీ మనం మీటింగుల్లో చెప్తుంది, పంచాయతీలకి ఏదో కొంత చేయగలడు, చేస్తాడు అనే ఆశ అయితే రాష్ట్ర వ్యాప్త సర్పంచులకి, రాష్ట్ర వ్యాప్తంగా ఉండే సర్పంచులు ఆయన మీద ఒక ఆశ పెట్టుకో ఉన్నారు.
ఉమ్. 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 ఉమ్.
అంటే ఏదో కోట్లు కోట్లు ఇచ్చేస్తాడు ఏదో జరిగిపోద్ది అని కాదు, మినిమం మనకు రావాల్సిన నిధుల్ని మనకిచ్చి ఇంకేదన్నా వాళ్ళు చేయగలిగితే చేసి మీ నిధులు మీ విధులు మీరే నిర్వహించుకోండి, మీ దాంట్లో ఇంకొకరు ఏలు పెట్టే పని లేకుండా ఉంటది అని చెప్తున్నాడు.
ఉమ్. ఓకే ఉమ్.
ఆ విధంగా చెప్తాడు, చేస్తారు అనే ఆలోచన అయితే హండ్రెడ్ పర్సెంట్ అందరు స్టేట్ వైడ్ సర్పంచులకైతే నమ్మకం ఉంది. ఇంకా జరగబోయే రోజుల్లో అది ఏ విధంగా ఉంటది ఏందనేది చూడాలా.
<laughs> సార్, చంద్రమోహన్ రెడ్డి గారు సుదీర్ఘకాలంగా రాజకీయాలు కొనసాగుతున్నారు. నిన్నగాక మన జరిగిన ఎన్నికల్లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి విజయం కోసం బాగా కష్టపడి పనిచేసినారు. అయితే త్వరలో మీ పార్టీ నామినేటెడ్ పోస్ట్ ఇచ్చే అవకాశం ఉంది. మరి ఈ నామినేటెడ్ పోస్ట్ కోసం మీరేమన్నా ప్రయత్నం చేస్తున్నారు?
సార్, మేము పోయినసారి వైసీపీ ప్రభుత్వంలో ఉన్నాం. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి విధి విధానాలు, ఆయన ప్రవర్తించిన తీరు, దుర్మార్గమైన తీరు, అసహ్యమైన తీరు, ఇవన్నీ చూసి నచ్చక మేము బయటకు వచ్చాం. సంవత్సరం రోజుల ముందు నుంచే ప్రసన్న కుమార్తో విభేదించి మేము పూర్తిగా ఆయన దగ్గరికి పోకుండా ఆగిపోయి, ఒక మంచి వ్యక్తిగా మా వరకు కొంతమంది మేము అనుకోండి అంటే ఇతని దగ్గర పని చేయకూడదు, ఇతని గెలుపుకి మనం పని చేయకూడదు, ఇతను ఓడించేదానికి పని చేయాలా అనే ఆలోచనతో కొంతమంది ఉన్నాము. దాంట్లో భాగంగా మేడం కాకపోయినా పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారికైనా కూడా మేము చేసిండేవాళ్ళం.
ఓకే, అంటే ప్రసన్న రహిత కోవూరు చూడాలనుకున్నారు.
ఈరోజు పోలంరెడ్డి చూడాలను ఈరోజు పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారికి కొన్ని పరిస్థితులు ప్రభావాలు అన్నిటి వల్ల టికెట్ ఇవ్వని దాని వల్ల ఆయనకన్నా బెటర్గా ఎక్కడా మచ్చలేని నాయకురాలుగా ప్రశాంత్ మేడం గారు వచ్చారు కాబట్టి ఆమె వచ్చిన తర్వాత ఒక ఊపు వచ్చింది కోవూరు నియోజకవర్గానికి. దినేష్ రెడ్డి అయితే టైట్ గా ఉంటది, ఆయన టైట్ గా ఉన్నా ఒక నాలుగైదు వేలతో గెలుస్తాడు, పదివేలతో ఐదు వేలతో గెలుస్తాడు అనే భావన ఉండింది. ఈమె వచ్చిన తర్వాత ఇంకా గెలుపు డోకా లేదు, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నాం.
అప్పుడే డిసైడ్ అయిపోయారు.
అప్పుడే డిసైడ్, ఎన్నికలకు ముందే క్యాండిడేట్ ఏ రోజు డిసైడ్ అయ్యారో హండ్రెడ్ పర్సెంట్ మన గెలుపు ఆగదు.
ఎన్నికలకు ముందే. <laughs>
ఎందుకంటే అతని మీద ఉన్న తీవ్రమైన వ్యతిరేకత వల్ల
ఓకే ఓకే
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది. రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చినా రాకపోయినా కోవూరులో ప్రశాంత్ మేడం గెలవడం ఖాయం అనేది డిసైడ్ చేసుకున్నారు.
ఓకే, సో మొత్తానికి మేడం గారు విజయాన్ని సాధించారు. మరి నామినేటెడ్ పోస్ట్ కోసంగా మీరు ప్రయత్నం చేస్తారు, అందరూ ప్రయత్నం చేస్తారు దాదాపు.
సార్, మేమైతే ఎక్కడ పదవుల కోసం మేము ప్రయత్నం చేయలే. మేమైతే ఎంతవరకు గ్రామానికి అది మనం చెప్పలేం, మనం చెప్పలేము సార్.
ఒకవేళ పదవి వస్తే ఆ బాధ్యతని పోషించడానికి మీరు సిద్ధమేనా?
మనం ఆ పదవులు వస్తాయి రావు, వస్తుంది అయిపోయింది అని తర్వాత తెల్లారి వేరే వాళ్ళ పేర్లు వచ్చిన రోజులు చాలా ఉన్నాయి. మేమే అంత పెద్ద పదవులు చేయాలా అంత పెద్ద కోరికలు అయితే మాకు లేవు. ఎంతవరకు అంటే గ్రామంలో మనం మనకు ఒక బాధ్యత ఇచ్చారు, ఇరవై ఇరవై ఐదేళ్ల నుంచి మనం ఉన్నాము. అందులో ఒక అవకాశం పంచాయతీ సర్పంచ్గా మనకు ఒక అవకాశం ఇచ్చారు. నాకు పదికి పది వార్డులు ఇచ్చారు.
Very good.
Hundred percent ఎందుకు జరిగింది.
ఎన్నిక జరిగిందండి? ఆహా.
పదికి పది వార్డులు ఇచ్చారు, నాలుగు వందల నలభై ఓట్లు మంచి మెజార్టీ ఇచ్చారు.
ఆహా.
ప్రతి ఒక్కరూ మనం నమ్మి ఓట్లు వేస్తే ఈ రోజు వాళ్ళకి పూర్తి స్థాయిలో అనుకున్న విధంగా మనం పని చేయలేకపోతున్నాం.
ఉమ్. ఉమ్.
అదొక అసంతృప్తి ఉంది.
ఓకే ఓకే
ఏదైనా మంచి అవకాశం వస్తే ఈ నిధులు విధులు ఇవన్నీ వచ్చి వస్తే కొంచెం పది మందికి ఉపయోగపడేదిగా పది కాలాల పాటు మనం చేసినప్పుడు పది కాలాల పాటు ఇది చంద్రమోహన్ రెడ్డి టైంలో ఈ పని చేశాడు, పది మందికి గ్రామంలో పది మందికి ఉపయోగపడేటట్టు ఏదైనా చేయాలని దృఢమైన ఆలోచన సంకల్పం ఉంది.
sir ఓకే
ఆ భగవంతుడు అవకాశం ఇస్తాడా లేదో.
<laughs> ఓకే సార్, ఫైనల్గా ఒక మాట రాజశేఖర రెడ్డి గారిని మీరు చెప్పారు ఇందాక, పార్టీలకు అతీతంగా అందరి ప్రేమ అభిమానులకు కోరుకున్న వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి చంద్రబాబు గారు ఒక బ్రాండ్ అంబాసిడర్ అన్నారు. ఓకే, బాగుంది. అయితే ఎన్నికలకు ముందు చంద్రబాబు హామీలు ఇస్తారు, తర్వాత ఆ హామీ నిలబెట్టుకోలేడు అని జగన్ గారు పదే పదే చంద్రబాబు గారి గురించి అంటున్నారు. దీనిపై మీరేమంటారు? హామీ నిలబెట్టుకోగలుగుతారా? Super six.
Sir మాకైతే ఆల్రెడీ మీరు చూశారు, సూపర్ సిక్స్లో హండ్రెడ్ డేస్ లోపలనే మూడు పథకాలు జరిగినాయి.
ఓకే, ఏ ఏమేమి జరిగాయి?
శాంక్షన్లు శాంక్షన్లు నాలుగు వేలు అన్నారు. పాత నెలలో మూడు నెలలకు ముందు కూడా కలిపి ఏడు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ వాతావరణంలో ఏడు వేల రూపాయల ఫంక్షన్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది.
జరిగింది.
నిన్న జరిగిన ఆగస్టు నెల ఫస్ట్ తారీఖు నాడు కూడా అందరికీ నాలుగు వేల రూపాయలు ఫంక్షన్ ఇవ్వడం జరిగింది.
ఒకటి అయింది సూపర్ సిక్స్ లో.
ఒకటి అయింది అయింది. ఆగస్టు పదిహేనో తారీఖు అన్నా క్యాంటీన్లు పెట్టి పది మందికి పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళకి పల్లెటూరు నుంచి ఏదన్నా వ్యాపార రీత్యా పనుల రీత్యా రకరకాల కార్యక్రమాల మీద టౌన్లో పోయి ఒక వంద రూపాయలు భోజనం వాడు తినాలంటే వాడికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. లేదంటే వాడు ఒక రెండు ఇడ్లీ తిని ఒక ముప్పై రూపాయలు కట్టి, రెండు ఇడ్లీ కూడా ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు కట్టి తినే పరిస్థితి.
అవును సార్, కరెక్ట్.
అటువంటి పరిస్థితుల్లో ఇబ్బంది పడుతున్నారు. ఈ అన్నా క్యాంటీన్ల వల్ల ఏంటంటే ధైర్యంగా ఒక ఐదు రూపాయలు పది రూపాయలు జోబులో ఉంటే అన్నా క్యాంటీన్ ఏదైనా పోయినోడు పని చూసుకొని మనకు అన్నా క్యాంటీన్ ఉందలే, ఇంట్లో డబ్బులు లేకపోయినా ఒక ఐదు రూపాయలు అన్నం ఐదు రూపాయలు అయితే మనకు భోజనం వచ్చేస్తుంది, కడుపు నిండా తింటాం, పని చూసుకొని సాయంత్రం దాకా వస్తాం అనేది ఒక కాన్సెప్ట్ లో ఉంటారు ఉంటారు అది కొంత పెట్టారు.
భరోసా కలిగింది. అది కూడా
ఇంకా మిగతా ఏదో కొంత బ్యాలెన్స్ ఉంటే అవి కూడా ఇంకొక
రెండు
రెండు అవి పూర్తిగా చేస్తాం. మనకు ఉద్యోగాల విషయాలు అవన్నీ తెలిసిన డిఎస్సి మీద దాని మీద తొలి సంతకం పెట్టారు.
ఎస్ సరే సార్.
అంటే దాదాపుగా మూడు అయినాయి. వంద రోజుల లోపలనే మూడు పథకాలు అయినప్పుడు ఇంకా కొరవ చేయరు అనే దాంట్లో సందేహం ఏముంది, ఖచ్చితంగా చేస్తారు.
ఓకే. <laughs>